అందరికీ నమస్కారం. HaSuDiRa ఛానల్కి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మహాలయ అమావాస్య అంటే ఏమిటి, రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏ రోజున, ఇంకా అమావాస్య సమయము, ఈరోజు పాటించవలసిన నియమాలు, ఇంకా చేయకూడని తప్పులు, మరిన్ని వివరాలు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం భాద్రపద మాసంలో వచ్చేటువంటి అమావాస్యను మహాలయ అమావాస్య అని అంటారు. ఈ రోజున పితృదేవతల యొక్క రుణం తీర్చుకోవడానికి చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు ప్రత్యేకత ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా చనిపోయినా వారు ఏ తిథిలో చనిపోయారో తెలియకపోతే వారు గతించిన సంవత్సరంలో చనిపోయిన తిథిలో శ్రాద్ధ కర్మలు చేయలేని వాళ్ళు కేవలం మహాలయ అమావాస్య రోజున వారికి కర్మలు నిర్వహిస్తారు. ఇలా చేసిన వాళ్ళకి పితృదేవతల యొక్క ఆశీస్సులు కలిగి శుభ ఫలితాలు పొందుతారు. ప్రతి మానవుడు సంవత్సరం మొత్తం ప్రతి అమావాస్య యందు గతించిన పితృదేవతలకు తర్పణం వదలాలి. అది చేయలేని నాడు మహాలయ అమావాస్య రోజున కనుక పితృదేవతలకు తర్పణాలు వదిలితే సంవత్సరం మొత్తం ఫలితం లభిస్తుందని మన పూర్వీకులు చెప్తున్నారు. మహాభారతంలో కూడా దీని గురించి ప్రస్తావించారు. మహాభారతం ప్రకారం కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తర్వాత స్వర్గానికి ప్రయాణించేటప్పుడు ఆ దారి యందు కర్ణుడికి చాలా దాహం వేస్తుంది. అలా దాహంతో ఉన్న కర్ణుడు అక్కడ కనిపించిన ఒక నది వద్దకు వెళ్ళగానే నీటిని తాగడానికి ప్రయత్నించాడు. వెంటనే ఆ నదిలోని నీరంతా బంగారంగా మారిపోతుంది. అలా మరో కొంత దూరం ప్రయాణం చేసిన కర్ణుడు దాహంతో పాటు ఆకలి వేస్తుంది. ఒక మామిడి చెట్టు కనిపించగా ఆ చెట్టుకున్న కాయలు తిందామనుకుంటాడు. తినడానికి ప్రయత్నించగా ఆ చెట్టు కాయలు బంగారమయమైపోతాయి. ఈ వింత చూసి ఆశ్చర్యపోయిన కర్ణుడు తన తండ్రి అయిన సూర్యభగవాన్ని ప్రార్థించాడు. సూర్యభగవానుడు ఇలా చెప్తాడు, నీ జన్మయందు అనేక దానములు చేశావు, కానీ ఏ రోజు అన్నదానము, కర్మలు, పితృతర్పణాలు ఆచరించలేదు. అందువల్లే నీకు ఈ పరిస్థితి ఏర్పడిందని వివరిస్తాడు. అది విన్న కర్ణుడు నాకు ఈ విషయం గురించి తెలియక నేను అట్టి దానములు చేయలేదని బాధపడతాడు. అప్పుడు నాకు పితృదేవతలకు కర్మలు పెట్టి అన్నదానం చేసే స్థితి కల్పించమని కోరగా ఇంద్రుని సహాయంతో కర్ణుడిని భూలోకమునికి పంపిస్తాడు. అలా భూలోకమునకు వచ్చిన కర్ణుడు రోజునే భాద్రపద మాసం పితృపక్షం అంటారు. పదిహేను రోజులు కర్ణుడు తను గతించినటువంటి పితృదేవతలకు అందరికీ తర్పణాలు వదిలి అన్నదానము, శ్రాద్ధకర్మలు నిర్వహించి మహాలయ అమావాస్య రోజున స్వర్గానికి తిరిగి వెళ్ళాడు. అందువలన ప్రతి ఒక్కరూ కనీసం మహాలయ అమావాస్య నందు పితృదేవతలకు శ్రాద్ధకర్మలు నిర్వహించి తర్పణాలు వదిలి దాన ధర్మాలు చేయవలెనని మహాభారతం చెబుతుంది. పురాణాల ప్రకారం ఏ వ్యక్తి అయినా తమ జీవితంలో మూడు రుణాలు ఖచ్చితంగా తీర్చుకోవాలి. దైవ రుణం, ఋషి రుణం, పితృ రుణం. సనాతన ధర్మం ప్రకారం దేవతల ఆరాధనకు ఎంతో ఫలితం లభిస్తుంది. దానికంటే పది రెట్లు పుణ్యఫలం భాద్రమాసంలో వచ్చేటువంటి ఈ పితృదేవతల ఆరాధనకు ఫలితం లభిస్తుంది. రెండు వేల ఇరవై ఐదు అమావాస్య తిథి సమయాలు. అమావాస్య తిథి ప్రారంభం సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీన పన్నెండు పదిహేడు నిమిషాల నుండి అమావాస్య ముగింపు సమయం సెప్టెంబర్ ఇరవై రెండు ఒకటి ఇరవై నాలుగు నిమిషాలు. మహాలయ అమావాస్య నాడు చేయవలసిన కార్యక్రమాలు.
చనిపోయిన పూర్వీకులకు తర్పణం, శ్రాద్ధం వంటి కార్యాలు చేయడం వల్ల పితృదేవతలకు మోక్షం లభిస్తుందని నమ్ముతారు. అమావాస్య నాడు కొన్ని పరిహారాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజున నువ్వులు కలిపిన నీటితో పితృదేవులకు తర్పణాలు వదలడం శ్రేష్టమైనది. అమావాస్య రోజు దానాలు చేయడం శ్రేష్టమని పండితులు చెప్తున్నారు. ఈ రోజున పూర్వీకులకు ఇష్టమైన పదార్థాలు నైవేద్యంగా పెట్టి వాటిని పది మందికి వండి పెడితే మంచిది. అంతేకాకుండా ఈ రోజున బ్రాహ్మణులకి భోజనం పెట్టి వస్త్రదానం చేయాలి. బ్రాహ్మణుడికి గుమ్మడికాయ దానం చేయడం వల్ల వంశ అభివృద్ధి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈరోజు ఉప్పు, పత్తి, గోధుమలు, నెయ్యి, ఇనుమ, నూతన వస్త్రాలు, బియ్యం వంటివి దానం చేయడం వల్ల పితృదోషాలు తొలగిపోయి సకల శుభాలు, సిరి సంపదలు, ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని చెప్తున్నారు. ధర్మంలో కాకులకు పితృదేవతల ప్రతిరూపంగా భావిస్తారు. కాబట్టి మహాలయ అమావాస్య రోజున కాకులకు ఆహారం పెట్టడం వల్ల పూర్వీకుల ఆత్మలు శాంతిస్తాయని నమ్ముతారు. అలాగే గోవుకు, పక్షులకు ఆహారం అందించడం వల్ల విశేషమైన ఫలితాలు పొందుతారు. ఈ మహాలయ అమావాస్య నాడు చేయకూడని కొన్ని పనులు ఏమిటంటే, ఈ రోజున మాంసం, మద్యం కొనడం, తినడం అశుభమని చెబుతున్నారు. రోజున ఇవి తీసుకోవడం వల్ల కుండలిపై ప్రతికూల ప్రభావం పెరుగుతుంది. ఇది ఆర్థిక పరిస్థితికి హానికరం. ఈ రోజున ఇవి తినడం వల్ల శని ప్రభావం కూడా మనపై ఎక్కువగా ఉంటుంది. గోళ్ళు, జుట్టు కత్తిరించకూడదు. అలా చేస్తే పితృదోషం వల్ల భయంకరమైన దుష్ప్రభావాలకు గురి కావచ్చు. కాబట్టి ఈ రోజున గోళ్ళు, జుట్టు కత్తిరించవద్దు. ఈ రోజున చీపురును కూడా కొనవద్దని చెప్తున్నారు. అమావాస్య పితృలకు అంకితమైన రోజు. ఈ రోజు శనిదేవునికి ప్రత్యేకంగా పూజిస్తారు. చీపుర లక్ష్మీదేవితో సంబంధం కలిగి ఉందని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. అమావాస్య రోజున చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇది డబ్బు ప్రవాహాన్ని ఆపేస్తుంది. ఇంట్లో ప్రతికూల శక్తి నింపుతుంది. ఆరోగ్యం కోసం ఖర్చు పెరగవచ్చు. ఈ రోజున తలకి నూనె కూడా రాసుకోకూడదని చెప్తున్నారు పెద్దలు. దాని బదులు నూనె దానం చేస్తే అది ప్రయోజకరంగా ఉంటుంది. నూనె శనితో ముడిపడి ఉంది కాబట్టి ఇది కుండలి నుండి శని దోషాన్ని తొలగించడానికి సహాయం చేస్తుంది. మహాలయ అమావాస్య నాడు మన పూర్వీకులకు తర్పణం అర్పించడం ద్వారా ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. రోజున మనము తర్పణం అర్పించడం ద్వారా వారి ఆత్మలు సంతృప్తి చెంది మోక్షాన్ని పొందడానికి సహాయపడుతుంది. మన పితృదేవతల యొక్క ఆశీర్వాదం వల్ల అదృష్టం మరియు సంపన్న జీవితంను పొందగలుగుతాము. మన పూర్వీకులు చెడు కర్మలను తొలగించి మీ అన్ని ప్రయత్నాల్లో విజయం సాధించడంలో సహాయపడతారు. గతంలో తర్పణం సమర్పించకపోవడం వల్ల పేరుకుపోయిన దుష్కర్మలను ఈ రోజున చేయడం వలన అందులో నుండి విముక్తి పొందుతారు. ఇంకా ఈ మహాలయ అమావాస్య పాటించడం వలన ధనము, ఆరోగ్యము, జీవితంలో పురోగతి ఇవన్నీ మనం పొందుతామని మన పెద్దవాళ్ళు చెప్తున్నారు. మరి మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.